ఉత్సవ్ 2025 మాదిగ కొండ కాట్రేనిపాడు చిల్లబోయినపల్లి మధ్య గల అడవిలో 26/1/2025న మాదిగ ఉత్సవ్ ప్రారంభించారు. నిర్వాహకులు గురిందపల్లి చిట్టిబాబు మాదిగ, మాదిగ హక్కుల దండోరా వ్యవస్థాపక అధ్యక్షులు. మాదిగ హక్కుల దండోరా వ్యవస్థాపక అధ్యక్షులు మాట్లాడుతూ మాదిగ జాతిని సమైక్యపరచడంలో మన వాళ్ళు చాలామంది కృషి చేశారు. అయితే గతంలో వర్గీకరణ చేస్తే తర్వాత అది నిలిపివేశారు. అలాంటి తరుణంలో ఇటీవల కాలంలో సుప్రీంకోర్టులో 7 సభ్యులు గల బెంచ్లో 30 సంవత్సరాల నుండి పోరాటం చేశారు. మనకు మందాకృష్ణ మాదిగ ఆదర్శనీయుడు. అయితే సుప్రీంకోర్టులో మనల్ని గెలిపించిన న్యాయవాది మనోజ్ గోర్ఖెల వారు రెండు రాష్ట్రాలకు డిప్యూటీ అడ్వకేట్ జనరల్ వారు ఈ కేసు విషయంలో సుప్రీంకోర్టులో బెంచ్ న్యాయమూర్తులను మెప్పించడంలో తన న్యాయవాదన పటిమ అమోఘం, అద్వితీయం. అయితే అంతటి విజయాన్ని మాదిగ జాతికి అందించిన వారు ఫీజు కేవలం ఒక్క రూపాయి మాత్రమే తీసుకున్నారు. ఆయన అందరికంటే ఒకరోజు ముందుగానే వచ్చారని అన్నారు. ఈ మాదిగ ఉత్సవంలో ఎప్పుడూ మేల్ డామినేట్ సభ నిర్వహిస్తున్నారని కమిటీ సభ్యులు చర్చించగా ఈసారి ఒక మంచి వక్త అయిన మాదిగ జాతి ఆణిముత్యం సెంట్రల్ యూనివర్సిటీ ప్రొఫెసర్ స్వరూప గారిని ఆహ్వానించారు. వారిని గురించి చెప్తూ ఈమె సాక్షాత్తు కాన్షీరామ్ గారి పక్కన కూర్చొని తిరిగిన ఆవిడ అని ప్రత్యేకంగా ఆహ్వానించామన్నారు. మనోజ్ గోర్ఖేని చూడటమే ఒక అదృష్టం లాంటిది. అలాంటి వారిని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సన్మానించారు. ఆ సన్మాన కార్యక్రమంలో కలిసి మీరు మా ఆంధ్రప్రదేశ్ రావాలని ఆహ్వానించడం జరిగింది. వెంటనే మా ప్రతిపాదనకు ఒప్పుకోవడం జరిగింది. కృష్ణా జిల్లాలో మొట్టమొదటి దండోరా కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు ఇద్దరు రాజులు మాకు అండగా నిలబడ్డారు. వారు సూర్యరాజు గారు, ధనరాజు. విస్సన్నపేటలో పెట్టిన సభ రాష్ట్ర వ్యాప్తంగా ముందుకు తీసుకుని పోవడంలో వారు పునాది రాళ్ళు వంటి వారు. అప్పుడు ఇప్పుడు వీరు ఒకేలా ఉన్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు అన్నారు. అలాగే అప్పిగట్ల కుమార్ పేతురు వారిని ఆహ్వానించాం. వయసులో కూడా వారు ఉత్సాహంతో నిన్ననే వచ్చేశారు. అలా 2002 నుండి 2025 ఈ రోజు వరకు తిన్నామో లేదో నిరాటకంగా కొనసాగిస్తున్నాం. మన జాతి ఎమ్మెల్యేలను, మినిస్టర్లను పిలిచాం. మన వాళ్ళే కాకుండా ఇతర కులాల రాజకీయ నాయకులను కూడా పిలిచాం. వారు వచ్చారు.
ఈ ఉత్సవాన్ని ఆదరిస్తున్న వారందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఇక్కడ ఈ గ్రామం గురించి ఒక విషయం చెప్పాలి. ఈ గ్రామంలో రాజకీయ ఐక్యత ఉంది. ఇదే స్ఫూర్తితో రాష్ట్ర వ్యాప్తంగా రావాలని కోరుకుంటున్నాను. గోర్ఖేలా గురించి చెప్తూ ఫీజు విషయంలో ఇదేంటి సార్ అని వారిని అడగగా, నేను మా అమ్మగారి కష్టం చూశాను, మా చిన్నప్పుడు బియ్యం మూటలు అమ్మి పోషించింది అని వారి గురించి గొప్పగా కొనియాడారు. వచ్చిన ప్రతి ఒక్క మాదిగ సోదరులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
ఫారెస్ట్ అండి ఇదంతా.
రిపబ్లిక్ డే ఒక శాఖ జెండా ఎగరలా. ఎందుకు ఎగరలేదంటే దానిలో ప్రభుత్వం కనుచూపు. అమరావతిలో వాళ్ళంతా ఓసీలు. ఇక్కడ భూములు ఇస్తే మనోడు ఎకరం అరెకరం ఉంచుకుంటే డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని అక్కడ పెట్టారు. కానీ ఎక్కడ పెట్టినా సరే మన దగ్గరలో ఉంది. మన దగ్గరలో పార్టీ తత్వం కాదు. అన్నా చిట్టిబాబు గారు మాదిగ గారు ఆయన వైజాగ్ స్టీల్ ప్లాంట్ లో జాబ్ మానేసి ఉద్యమం మొదలుపెట్టి అక్కడి నుంచి పాదయాత్ర మొదలుపెట్టి ఇక్కడికి వచ్చి ఎన్నో కార్యక్రమం చేస్తూ స్వామి గారు వచ్చారు, అన్న నడుచుకుంటూ వచ్చారు. తమ్ముడు మన మాదిగోని ఉద్యోగం ప్రకటించాలంటే హైదరాబాద్ పోతే మూడు బస్సులు పెడితే ఒక ఎకరా. చిట్టిబాబు అన్న మాదిగంటే ఈ చుట్టుపక్కల కాదు, మూడు జిల్లాలు మొత్తం వస్తారు. కుల మతం లేదు, మతం లేదు, మనం ఎవరు ఏమన్నా రావాలి. అదేవిధంగా అన్న చెప్పినట్టుగా మన ఇల్లు మొత్తం అదే ఆయన ఉద్యమంలో పాల్గొని అవసరం అయితే ప్రాణంగా జాగ్రత్త అని చెప్తే ఆర్డీఓ గారు మొత్తం చెప్పారు. ఈ భూములు ఎవరు వాళ్ళకి ఇచ్చారు, మనకెందుకు?
ఎవరు? ఈ ఎకరం మన కాదా? మాది కుటుంబానికి చుట్టుపక్కల బతికే వాళ్ళకి కనీసం ఎకరం లేదు, కనీసం 10 సెంట్లు లేదు. ఆయన ఎంతో కష్టపడుతున్నారు. పెన్షన్ జనవరి 23వ తారీఖు వచ్చే పోతిరెడ్డిపల్లి ఒకసారి పోయి వచ్చా. అన్న అంత టెన్షన్ పడమాకు, ఎందుకన్నా టెన్షన్? దుర్గాప్రసాద్, గండేపూడి దుర్గాప్రసాద్, అట్లాగే ఎందుకు టెన్షన్ అన్నా, నువ్వు టెన్షన్ పడమాకు అని చెప్పి మేము మాదిగలు కానీ రెల్ల మాదిగలు కానీ అన్ని మాదిగలు మన కులాలు 59 కులాలు ఉన్నాయి, మీకు అండగా ఉంటాం, కొండగా ఉంటాం. 10 సంవత్సరాల అంటే రేమల గ్రామం నుంచి మేము కూడా చెట్ల నరికి దారి చూపించాం.
అదేంటది?
గోంగూర బోటి.
మరొక చాలా సీనియర్ మాదిగ నాయకుడు అని చెప్పుకోవాలి, ప్రత్తిపాటి ధనరాజ్ గారు. పర్సనల్లీ మా తాతగారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఆయనతో పాటుగా సూర్యరాజ్ మాస్టర్ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
గుంటగాని పేతురు గారు, ఇందాక నేను అనౌన్స్ చేశాను, ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. గుంటగాని పేతురు గారు వేదిక మీదకి వస్తున్నారు.
అయితే ఇక్కడ మనం కొన్ని సభా మర్యాదల్ని ఉల్లంఘించి మరీ కార్యక్రమం చేసుకుంటున్నాం. ఏంటంటే మన ముఖ్య అతిథులు ఇంకా రాలా. మనం ఈరోజు గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారిని మన కార్యక్రమానికి ఆహ్వానించాం. వారు విజయవాడలో ముఖ్యమంత్రి గారి మీటింగ్లో ఉన్నారు. తర్వాత ఆ ప్రోగ్రాం అయిన తర్వాత వీలు చూసుకుని వస్తాను, నాకు కొంచెం లేట్ అవుతుందన్న అని మనం కబురు చేయడం జరిగింది. అట్లనే మన ఎమ్మెల్యే వర్యులు, మన కులానికి చెందినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేని మనం ఆహ్వానించాం. ఇటు చింతలపూడి నుండి సొంగ రోషన్ కుమార్ గారిని, తిరువూరు నుండి మన కొలికపూడి శ్రీనివాసరావు గారిని, పామర్రు నుండి వర్ల కుమార్ రాజా గారిని కూడా మనం ఆహ్వానించాం. వారు కూడా మినిస్టర్ గారితో ఉన్నారు. ఖచ్చితంగా ఏదో ఒక టైంలో వచ్చి కనిపిస్తానా, మీరు కార్యక్రమాన్ని కొనసాగించండి, ఎందుకంటే ఆకలి ముఖ్యం కాబట్టి మీ ప్రోగ్రాము జరిపించండి అని చెప్పి వారు తెలియజేస్తున్నారు. వీరంతా అక్కడ మనవాళ్ళు. అనేక సందర్భాల్లో మనం మన ఎమ్మెల్యే గారిని, మంత్రి గారిని కలుస్తాం. కానీ ఈరోజు ఈ సభకి ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టత ఉంది. అదేంటంటే మనము గత 30 సంవత్సరాల నుండి ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేస్తున్నాం. అందరం కూడా చాలా పెద్ద పెద్దవాళ్ళు ఎంతో కృషి చేశారు. అయితే అది ఒకసారి వచ్చింది, హైకోర్టులో పోయింది, మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళింది, సుప్రీంకోర్టులో పోయింది. తర్వాత కూడా సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్కి వెళ్ళేసరికి ఈ నిన్నగాక మొన్న మన వర్గీకరణ మీద సుప్రీంకోర్టులో గెలిచాం. ఇది మీ అందరికీ తెలుసు, అవునా కదా? కోర్టుకు వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరు పనిచేశారు మన కోసం అనేది ఒక పెద్ద సమస్య. సుప్రీంకోర్టులో మన వర్గీకరణ కేసుని తీసుకొని దాన్ని వాదించి అక్కడ ఉన్నటువంటి 7 జడ్జీల బెంచ్ని మెప్పించి మనల్ని గెలిపించినటువంటి ఒక ఆయన ఉన్నారు, సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ప్రముఖ లాయర్, ఆయనే డాక్టర్ మనోజ్ గోర్ఖేలా అక్కడ ఉన్నారు.
డాక్టర్ మనోజ్ గోర్కెలా, ఆయన సుప్రీంకోర్టులో 2 రాష్ట్రాలకి అడ్వకేట్ జనరల్. ఆయన ఈరోజు మన మధ్యలోకి వస్తా ఉన్నారు. ఆల్రెడీ నూజివీడు దగ్గరికి వచ్చారు. మన కార్యక్రమంలో పాల్గొనడం కోసం నిన్నే విజయవాడ వచ్చారు, దారిలో ఉన్నారు, నూజివీడు దగ్గర ఉన్నారు, మన మధ్యకి వస్తారు. యాక్చువల్గా ఆయన వచ్చినాకన్నా ప్రారంభిద్దాం అనుకున్నాం, కానీ మరి ఆకలి అన్నిటికంటే ముఖ్యమైనది కాబట్టి అందరినీ డామినేట్ చేసేది అదే కాబట్టి ఫస్ట్ అటు నడిచాం. ఈ లోపల మన వాళ్ళందరూ భోజనం చేసి వెళ్ళిపోతారన్న ఉద్దేశంతో వచ్చిన పెద్దలకి మాట్లాడుకునే అవకాశం దొరుకుతుందని సభను ప్రారంభించాం. అట్లానే గత 23 సంవత్సరాల నుండి కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇది 24వ సంవత్సరం. ఈ మాదిగ కొండ మీదన ఈ కార్యక్రమం పెట్టడం ఇది 24వసారి. నెక్స్ట్ ఇయర్ మనం 25 సంవత్సరాల పండుగ చేస్తాం. అయితే మొన్న కమిటీ వచ్చినప్పుడు అందరు కూడా మీరు ఎంతసేపు మగాళ్ళే ఉన్నారు, వేదిక అంతా మగాళ్ళే ఉన్నారు, it has become male dominated meeting అన్నారు. అంటే మగాళ్ళే చెప్తున్నారు కానీ మా ఆడవాళ్ళని ఎవరు గౌరవించట్లేదు, మాట్లాడట్లేదు అంటే నో నో నో, మా అందరం ఒకటని ఉద్దేశంతో మేము హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నటువంటి ఒక మేడం, మన మాదిగ బిడ్డ, ఆ మామూలు కాదు ఆవిడ. ఆ రేంజ్ ఏంటంటే కాన్షీరామ్ గారి పక్కన కూర్చుని హెలికాప్టర్లో తిరిగిన ఆవిడ. అదే అక్కడ ఉన్నారు సెంట్రల్ యూనివర్సిటీ ప్రొఫెసర్ స్వరూప గారు. వారిని మేము ప్రత్యేకంగా ఈ సంవత్సరం మహిళగా ఇక్కడికి వచ్చి మన ఉద్దేశించి మాట్లాడాలని ఆహ్వానించాం. మేడం గారు కూడా ఆ అడ్వకేట్ గారితో పాటు వస్తున్నారు, ఇద్దరు వస్తున్నారు. దయచేసి ఎవరు కూడా వెళ్ళిపోకుండా ఉండి వాళ్ళ మాటలు విని ఇన్స్పిరేషన్ పొందాలని, వాళ్ళని మనం చక్కగా గౌరవించాలి. ఎందుకంటే సుప్రీంకోర్టులో ఎవరైనా వాదిస్తారని చాలా మంది చెప్తారు. ఒక గొప్ప స్పెషల్ గ్రేట్నెస్ ఏంటంటే మన కేసు తీసుకున్న రోజు నుండి చివరి వరకు వాదించి గెలిపించిన ఆ గోర్కేలా గారు మాదిగల దగ్గర ఎంత ఫీజు తీసుకున్నారు ఎవరికైనా తెలుసా? ఒక్క రూపాయి తీసుకున్నాడు ఆయన. మరి మన కులంలో నిజమైన హీరో ఎవరు? ఆయన వస్తున్నాడు. దయచేసి ఆయన కోసం ఆగుదాం, ఆయన గౌరవించుకుందాం. ఆయన్ని చూడటమే అదృష్టం. ఢిల్లీలో ఉండే ఆయన మనకు దొరకడు. నేను ఎంతో బతిమాలి మొన్న హైదరాబాద్ పిలిచి రేవంత్ రెడ్డి గారు సీఎం గారు సన్మానం చేశారు ఆయనకి. నేను అక్కడికి వెళ్ళినప్పుడు చూసి, సార్ మాకు ఆంధ్ర రావాలంటే ఆల్రెడీ వచ్చానుగా అన్నాడు. అంటే వాళ్ళ స్థాయిలో ఆంధ్ర అంటే హైదరాబాదే కాదు సార్, ఇది తెలంగాణ, ఇది హైదరాబాద్ తెలంగాణ రాజధాని, మాకు ఆంధ్ర అంటే వేరే ఉంది సార్.
మరి అక్కడికి రావాలంటే ఓ నిజం అయితే నేను వస్తాను, మీరు పిలవండి నన్ను, మీరు ఏదైనా ప్రోగ్రామ్ పెట్టి పిలవండి అంటే ఇట్లా మా కమ్యూనిటీ అంతా మేము కూర్చున్నాం సార్, చేరతాము, ఆ రోజు మీరు తప్పకుండా రండి, మాతో కలిసి భోంచేయండి అంటే ఆయన వెంటనే ఆ డేట్ రాసుకొని నేను వస్తాను చిట్టిబాబు అని చెప్పారు. అదృష్టం దురదృష్టం ఆయనకి తెలుగు రాదు, ఆయనకి ఇంగ్లీష్ రాదు, ఆయనకి హిందీ వచ్చు. అయినా సరే లాంగ్వేజ్ కాదు కులం మన రక్తం ముఖ్యం అని చెప్పి ఆయన నేను వస్తా అన్నారు. అన్నమాట ప్రకారం ఇవాళ రాలా, మొన్న సాయంత్రం వచ్చారు. మొన్న సాయంత్రం వచ్చి విజయవాడలో ఉండి నేను ఆంధ్ర అంతా చూడాలని తిరుగుతున్నారు. ఆయన ఆంధ్ర హైకోర్టు అవన్నీ చూస్తున్నారు. ఆయన మరికొద్ది నిమిషాల్లో మన మధ్యకు వస్తారు. ఈ సంవత్సరం కార్యక్రమానికి మనకి ప్రత్యేకత ఏంటంటే మన డాక్టర్ మనోజ్ గోర్ఖిలా గారు సుప్రీంకోర్టు అడ్వకేట్ జనరల్ ఆయన రావడం మనం నిజంగా అదృష్టం. అట్లానే ప్రొఫెసర్ స్వరూప మేడం కూడా వస్తున్నారు. మీరు అందరూ ఓర్పుగా ఉండండి. ఈ లోపల మన పెద్దలు ఉన్నారు. ఇక్కడ ఒక్కొక్కరి గురించి చెప్పాలంటే ఒక పుస్తకం అవుద్ది. ఎందుకంటే కృష్ణా జిల్లాలో, ఉమ్మడి కృష్ణా జిల్లాలో మొట్టమొదటిగా మందాకృష్ణ గారిని పిలిచి దండోరా మీటింగ్ పెట్టినటువంటి వాళ్ళు ఎవరు? ఎవరికైనా ఐడియా ఉందా? ఇద్దరు మాస్టర్లు పెట్టారు, స్కూల్ మాస్టర్లు. ఇద్దరు స్కూల్ మాస్టర్లు మొట్టమొదటి దండోరా మీటింగ్ కృష్ణా జిల్లాలో భారీగా ఇక్కడ జరిపించారు విస్సన్నపేటలో. వాళ్ళే ఇద్దరు రాజులోళ్ళు, మాదిగోళ్ళు కాదు. తెలుసా మీకు వాళ్ళు ఎవరో తెలుసా? ఒక ఆయన సూర్యరాజు గారు, ఇంకో ఆయన ధనరాజు గారు. వాళ్ళిద్దరూ మాస్టర్లు. వాళ్ళు బాధ్యత తీసుకొని అందరినీ పోగేసి పెద్ద సభ చేశారు విస్సన్నపేటలో. ఆ సభ ఎంత గొప్ప సభ అంటే రాష్ట్రాన్ని కదిలించింది. అక్కడ నుండి ఉద్యమం ముందుకు పోయింది. అంటే పునాది రాళ్ళు వాళ్ళు మరుగున పడిపోయింది. పైన ఎవరెవరు వచ్చారు, ఎవరెవరు నాయకులు, ఎవరెవరు కమిటీలు అయ్యారు, కానీ వాళ్ళు అలానే ఉన్నారు. ఇవాళ కూడా వాళ్ళు 200-300 మంది మాదిగలతోటి విస్సన్నపేటలో ఇట్లాంటి పిక్నిక్కే చేస్తూ ఉంటారు. నేను ఒక సంవత్సరం వెళ్ళా. నన్ను పిలిచినందుకు వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవాళ కొత్త తరంలో వాళ్ళకి యువరక్తం మన అప్పికట్ల కుమార్ గారు దొరికారు. మీ అందరికీ చాలా మందికి తెలుసు, మనలో పోలీస్ అవ్వాలంటే కుమార్ గారి దగ్గరికి వెళ్ళిపోవాలి, ఇది ఎస్ఐ అవ్వాలంటే కుమార్ గారి దగ్గరికి వెళ్ళిపోవాలి. ఎందుకంటే వారికి ఒక మంచి ఇన్స్టిట్యూషన్ ఉంది విస్సన్నపేటలో. మన వాళ్ళు వ్యాపారవేత్తలు కావాలని తపనతోటి ఆయన పనిచేస్తున్నారు. చాలా గొప్ప వ్యక్తులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళు కాసేపు విన్నాం. పేతురు గారు ఎక్కడి నుండి వచ్చారు? ప్రకాశం జిల్లా కనిగిరి నుండి వచ్చారు. అంటే దగ్గర దగ్గర 200 కిలోమీటర్లు. ఆయనకి ఆరోగ్యం మూల అయినా సరే ఈ కార్యక్రమం ఏంటంటే రాత్రి వచ్చాడు పేతురు గారు.
అంటే కులం అంటే ఎంత ప్రేమ, ఎంత అభిమానం, ఎంత ఉత్సాహం. ఈ వయసులో వాళ్ళు ఇంత ఎండలో వచ్చి మన మధ్యకి వచ్చారంటే నిజంగా అట్లాంటి వాళ్ళ కృషి వల్లే ఈ కులం ఇవాళ ఈ మాత్రమైనా నిలబడిందని వాళ్ళందరికీ కూడా నేను సభాముఖంగా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. ఇక్కడ ఒకే ఒక పాయింట్ ఏంటంటే, అడవిలో ఇక్కడ ఎందుకు పడుతున్నాం? ఇది 2002 నుండి జరుగుతుంది. గతంలో నేను ఎక్కడికి వెళ్ళినా సరే, నేను ఒక ఉద్యమ నాయకుడు ఎక్కడికి వెళ్ళినా సరే ఇక్కడ మనకేం ప్లేస్ ఉందని అడిగేవాడిని. ఎక్కడా లేదు. విజయవాడ వెళ్తే గుణదల కొండకి వెళ్తే అది మనది కాదు. పెదఆవుటపల్లి వెళ్తే జోసెఫ్ తంబి ఆలయానికి వెళ్తే అది మనది కాదు. సో విజయవాడ వెళ్తే అంబేద్కర్ భవన్కి వెళ్తే అది మనది కాదు. ఎక్స్క్లూజివ్గా మాదిగలు కూర్చొని మాట్లాడుకోవడానికి మనకు ఒక ప్లేస్ అంటూ లేదు. మనం క్రియేట్ చేసుకోవాలా, తప్పు మందే. సరే, ఎలా అయినా సరే మనకు ఒక సొంత ప్లేస్ ఉండాలి. అక్కడ ప్రతి సంవత్సరం చేరాలి. మేమున్నా లేకపోయినా మనం అందరూ జమ అయ్యి మాట్లాడుకోవాలి, సాధక బాధకాలు మాట్లాడుకోవాలి, కష్టాలు మాట్లాడుకోవాలి, ఉన్న మన కులంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప వాళ్ళని చూడాలి, వాళ్ళని గౌరవించుకోవాలి, వాళ్ళతో పరిచయాలు పెంచుకుని వాళ్ళ ద్వారా ఏదైనా మన కులస్తులు మేలు పొందాలనే ఉద్దేశంతో, మనకు ఒక స్థలం కావాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం. ఒకసారి ఏదో తగాదాకు వచ్చాం. ఇక్కడికి వచ్చినప్పుడు ఇది 4 ఊర్లకి సరిహద్దు ఈ కొండ. ఇటు చిల్లబోయినపల్లి, కాట్రేనిపాడు, అవతల గోపవరం, అనపనేని వరకు 4 ఊర్లకి సరిహద్దు స్టోన్ ఇది. ఏదో వివాదం వచ్చినప్పుడు కొలతలు పెడతా ఉంటే మన వాళ్ళ భూములు ఒక దొర వచ్చి కాజేస్తే మన వాళ్ళు తగాదా పడతా ఉంటే నేను వస్తే వాళ్ళకి కొలతలు కొలతలు వస్తే ఆయన మున్సాబు గారు ఎంత కొలిచినా మన వాళ్ళ భూమి అంటే ఆయన దగ్గర వస్తుంది రికార్డు. 4 సార్లు కొలతేస్తే మన వాళ్ళకు ఉన్నటువంటి 50 ఎకరాలు దొరగారితోనే కనపడుతుంది. ఆఖరికి అసలు ఈ ఊరికి సరిహద్దు ఎక్కడుందా, బోర్డర్ ఎక్కడుందని అడిగా. ఒక పెద్ద ఆయన పౌలు గారు, పనగాలు పౌలు అని చనిపోయాడు ఆయన. ఆయన చెట్లు నరుక్కుండి మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి చూపించి ఆ పైకి ఎక్కించి, అయ్యా ఇది మా ఊరికి సరిహద్దు, ఈ 4 ఊర్లకి ఇది సరిహద్దు, ఇక్కడ నుండి కొలిస్తే కరెక్ట్ లెక్క వస్తుంది అన్నాడు. అక్కడ నుండి కొలతలేంచి తీసుకెళ్తే మాదిగలకి, చిల్లబోయినపల్లి మాదిగలకి 50 ఎకరాల భూమి వచ్చింది. అలా ఈ ఊరికి వచ్చాం, ఇక్కడికి వచ్చాం. మేము ఈ గట్టు ఎక్కంగానే ఈ గట్టు మాదిగలకి 50 ఎకరాల భూమి ఇచ్చింది. తర్వాత అందరూ ఇంకేమన్నా ఇది ఆక్రమించుకుంటాడన్నారు. మాకు వద్దండి, ఇది రిజర్వ్ ఫారెస్ట్, ఇక్కడ నుండి ఒక రాయి కానీ మట్టి కానీ తీసుకెళ్ళాం, మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చామనుకుంటున్నాం అని అనుకున్నాం. అప్పుడు నేను ఉద్యోగం రిజైన్ చేశాను. మన వాళ్ళందరూ అన్న మీకు విజయవాడలో డివి మేనర్లో పార్టీ పెడతా ఉన్నారు. డివి మేనర్లో పార్టీ పెడితే ఒక్కొక్కడికి 500 600 ఖర్చు అవుద్ది. ఎంతమంది వస్తారు? 100 మంది పెట్టగలం. ఈ డబ్బులన్నీ పోగేసి అడవిలో కొండ దగ్గర పెట్టండి, మన వాళ్ళందరినీ పిలవండి, ఒక ఉత్సాహం వస్తుంది అనుకున్నాం. మొట్టాల స్టార్ట్ చేసాం. అదే స్ఫూర్తితోటి ఇవాళకి 24వ సంవత్సరం ఇక్కడ మనం జమ అయ్యాం. ఆ రోజు నుండి ఈ రోజు కూడా వాళ్ళు అందరూ వస్తారు. ఎన్ని కష్టాలు పడ్డామో, ఎన్ని బాధలు పడ్డామో, తిన్నామో తినలేదో, ఉందో లేదో, ఇక్కడికి మాత్రం ఏదైనా సరే చేరాలని అనుకున్నాం, వస్తూ ఉన్నాం, నిరాటంకంగా వచ్చాం. అయితే తర్వాత మన కులంలో చాలా మంది మరి ఇక మీటింగ్ అంటే మందు కొడతారు, మందు కొడితే తగాద పడతారు, తగాద పడితే తన్నుకుంటారు, తన్నుకుంటే ఎవరి దాంట్లో వెళ్ళిపోతారు. ఎంతకంటే ఇంకో కల్చర్ కనపడాల. ఓ పెద్ద ఆయన వచ్చి, అయ్యా ఇక్కడ తగాద పడకుండా ఉండడానికి ఒక దేవుడు పెట్టు అన్నాడు. అప్పుడు ఆ సిలువను ఏర్పాటు చేయాలంటే స్ఫూర్తి వచ్చి మేము అక్కడ సిలువను ఏర్పాటు చేసాం. కొంతమంది పాస్టర్ గారిని పిలిచి దీనికి ఒక హోలీ ఇన్స్పిరేషన్ తీసుకొచ్చాం. తాగుడు తగ్గి, తగాదాలు తగ్గి ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది. మెల్లగా మన ఎమ్మెల్యేలు పిలిచాం, మన అధికారులను పిలిచాం. ఎంతమంది వచ్చారంటే మన మంత్రి రావెల కిషోర్ బాబు వచ్చారు, మన ఎమ్మెల్యే స్వామిదాస్ గారు వచ్చారు, ఇంకో ఎమ్మెల్యే డొక్కా గారు వచ్చారు, ఇప్పుడు తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు మొన్న సంవత్సరం వచ్చి వెళ్ళారు. మనోళ్లే కాదు, బయట వాళ్ళు వచ్చి మేము వస్తామా అంటే లాకా వెంకటరాజు గారిని పిలిచాం, ముత్తంశెట్టి కృష్ణారావు గారిని పిలిచాం, లగడపాటి రాజగోపాల్ గారు ఎంపీగా పార్లమెంటరీ పార్టీ నాయకుడు హోదాలో వచ్చి మన దగ్గరికి వచ్చి ఇక్కడ మనతో మాట్లాడి మన కాట్రేనిపాడు వారికి సహాయం చేసి వెళ్ళారు. సో ఎవరినో ఒకరిని తీసుకొచ్చి మన కులాన్ని పరిచయం చేసి వాళ్ళకి ఏదైనా మేలు తెచ్చుకోవాలి, వాళ్ళ ద్వారా కులానికి ఏదైనా బెనిఫిట్ పొందుతుందన్న ఉద్దేశంతో ఈ సభ నిర్వహిస్తూ ఉన్నాం. అయితే కొద్ది మందితో మొదలైనటువంటి సభ ఇవాళ ఒక తిరునాళ్ళగాను, ఒక జాతరగాను, ఒక ఉత్సవంలా మారిపోయింది. దీన్ని నిర్వహించడం ఒక్కళ్ళగా మా వల్ల కావట్లేదు. అయినప్పటికీ అనేక మంది పెద్దల్ని అడిగి రిక్వెస్ట్ చేసి సహాయం తీసుకుని ప్రతి సంవత్సరం దీన్ని మరింత పెంచుకుంటూ తీసుకొస్తా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క ఉత్సవానికి ఎవరెవరైతే సహకరిస్తున్నారో వారందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. ప్రత్యేకమైనటువంటి వందనాలు ఎవరికంటే మన కాట్రేనిపాడు వాస్తవ్యులకి. కాట్రేనిపాడులో పవర్ మందే, సర్పంచ్ మాదిగలు. వైసీపీ వస్తే మాదిగాని సర్పంచ్ ఉంటాడు, టీడీపీ వస్తే మాదిగాని సర్పంచ్ ఉంటాడు. అంటే ఇక్కడ మన పాపులేషన్ ఎక్కువ, మన వాళ్ళ బలం అలాంటిది. 400 గడప ఉన్నారు మాదిగోళ్ళు, ఊరిని శాసిస్తారు. ఇక్కడ మేము తీసుకొచ్చినటువంటి ఒకే ఒక పాయింట్ ఏంటంటే అక్కడ భోజనాలు జరుగుతూ ఉన్నాయి, ఆ భోజనాలు నిర్వహిస్తా ఉన్నారు. వైసీపీ ప్రెసిడెంట్ గారు, టీడీపీ ప్రెసిడెంట్ గారు ఇద్దరు పక్క పక్కన కూర్చుని భోజనాలు వడ్డిస్తున్నారు. ఈ గ్రామంలో మనకు వచ్చినటువంటి ఐక్యత.
ఇది మనకి అన్ని గ్రామాల్లోనూ అన్ని గూడాల్లోనూ రావాలని కోరుకుంటూ వాళ్ళకి అంత చక్కగా ఒకటే మాట అండి. వాళ్ళు ఏమంటారంటే, అన్న దీనికి పార్టీలకు సంబంధం లేదు, ఇది కులం, మేమంతా కూడా వచ్చి పనిచేస్తామని రాత్రి అంతా కూడా ఆ ఇద్దరు సర్పంచి, ఎక్స్ సర్పంచ్ గారేమో market yard chairman, market yard chairman గారు సర్పంచ్ గారు అటు పడుకొని రాత్రి ఆ మాంసం కోయించి తెల్లారి వరకు బిర్యానీ వండించారు. ఇప్పుడు జెండా ఎగరేయడానికి వెళ్ళారు, వస్తారు 5 నిమిషాల్లో. అలాంటి ఐకమత్యాన్ని మేము తీసుకొచ్చాం. ఇదే ఐకమత్యం, ఇదే స్ఫూర్తి పార్టీలకు అతీతంగా కులంగా ప్రతి గూడులోనూ రావాలని నేను కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి పనులు మీరు చేయండి. మీరు ఎక్కడికి పిలిచినా మేము వస్తాం. పెద్దోళ్ళు సుప్రీంకోర్టు ఆయన్ని మనం అసలు చూడలేం. అట్లాంటి ఆయన్ని ఇక్కడ తీసుకొస్తున్నా. కాట్రేనిపాడు వాళ్ళు ఎప్పుడు చూడాలి సుప్రీంకోర్టు అడ్వకేట్ జనరల్, చిలవానిపల్లి వాళ్ళు ఎప్పుడు చూడాలి, రామల వాళ్ళు ఎప్పుడు చూడాలి. నేను ఆయన బతిమాలి రిక్వెస్ట్ చేసి నేను పిలిచా, ఆయన వచ్చాడు, ఉన్నాడు, వస్తున్నాడు. సో అట్లాంటి వాళ్ళు వచ్చినప్పుడు గట్టిగా ఘనంగా వాళ్ళకి ఒక జేజేలు చెప్పి చప్పట్లు కొట్టి వాళ్ళు ఆహ్వానిస్తే అంతకంటే వాళ్ళకి ఇంకేం అక్కర్లా. అంత కొన్ని కోట్ల రూపాయలు వచ్చే కేసు ఒక రూపాయితో వాదిచ్చాడు. ఏంటి సార్ అంటే, నేను మాదిగా, మా అమ్మ చిన్నప్పుడు బియ్యం మూట తెచ్చి చదివించింది నన్ను, నేను ఈ కులం దగ్గర డబ్బు తీసుకుంటే నన్ను నమ్ముకున్నట్టే ఆయన సాక్ష్యం చెప్పాడు. అంత గొప్ప ఆయన మన దగ్గరికి వస్తున్నారు కాబట్టి ఎవరు వెళ్ళిపోవద్దు, ఉండండి. ఈ లోపల మన పెద్దలు మాట్లాడినాం, వాళ్ళు ఎంతో స్ఫూర్తిదాయకంగా మాట్లాడతారు. మన వాళ్ళు, మన అన్న, మన మిత్రులు కమ్మాల ప్రదీప్ వచ్చాడు, యువ నాయకుడు, మన నియోజకవర్గం అంతా వైసీపీకి ఆయన ఒక వెన్నెముక లాంటి వాడు. కమ్మాల ప్రదీప్ ఒకసారి సభకు పరిచయం కాలే. అయితే ఆయన ఈ ఊరు అయినా కానీ ఇంకా మొత్తం ఊరంతా నాయకత్వం చేస్తూ ఉంటాడు. తమ్ముడు మీ పేరు? ఇంకా చాలా మంది వచ్చున్నారు, వాళ్ళు కూడా మనం పిలిచి పరిచయం చేసుకున్నాం.